హాయ్ అండి అందరికీ. చూడండి మా విలేజ్, మా ఇంటి వెనకత్తలన్నమాట, ఎంత కూల్గా ఉందో. నేను నాన్న అయితే చల్లగా ఉందని చెప్పేసి సరదాగా అలా తోటలోకి వెళ్ళి తోట ఎలా ఉందో పూచిందో లేదో చూసొద్దామని అయితే వెళ్తున్నాము. సో చూడండి ఫ్రెండ్స్. బాబాయ్ ఎక్కువ వారం రోజులు వస్తే నాన్న కాలం మునిగిపోద్ది కదా, పైకి వచ్చేద్దే. ఇప్పటికీ చాలా వరకే
నీరు వెళ్ళకుండా కట్టేయనా లేకపోతే నిండిపోనా
భలే కరటాలేస్తుంది.
నిండలే పోతుంది.
అవును, ఇలా గడ్డి ఉండేది కదా,
వంద అయిపోయి నిండలే మనం కట్టు
కింద నుంచి బొండ పడిపోయింది. ఇక్కడ గోతిలో మన మేకపిల్ల పడిపోయింది కదా, ఆ గొయ్యి కవ్వడిందా?
అక్కడ కట్టేసినా కానీ వంద సరిపోతుంది.
అమ్మ ఎంత గొయ్యో కదా.
అక్కడే చిన్న అబ్బాయి
అయితే నాన్న అటు సైడు పుల్లలు ఇరుస్తున్నాడు, నేను ఇక్కడ లో పుల్లలు ఉన్నాయని చెప్పేసి అయితే ఇక్కడ నరుకుతున్నాను అనమాట. ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాను, ఎందుకంటే స్టాండ్ తేలేదు అందుకని చెప్పేసి ఫ్రంట్ కెమెరా పెట్టాను అనమాట. అంటే వీడియోలో ఎక్కువగా మాట్లాడను, ఎందుకంటే నాన్న నేను కలిసి మాట్లాడుకుంటాం కాబట్టి ఇంకా నాకు మాట్లాడడానికి అవ్వదు అని చెప్పేసి నాన్నతో అలా మాట్లాడుతూ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఈ వారం రోజుల తుఫానుకైతే అసలు ఇంట్లో పుల్లలన్నీ అయిపోయాయి. ప్రతిరోజు నైట్ అయితే మంట వేసుకుంటున్నాం కాబట్టి పుల్లలు అయిపోయాయి. అందుకని చెప్పేసి ఇంటి దగ్గర పనులన్నీ చేసుకొని అయితే తోటలకు వచ్చాము. మొన్ననే కత్తికి పొదనేయించాడు, అయినా సరే తెగట్లేదనమాట. ఎందుకంటే దాన్ని బాగా షార్ప్గా చెయ్యాలి. ఇప్పుడే జస్ట్ చేసి తీసుకొచ్చాం కానీ అయినా సరే తెగట్లేదు. నానా వచ్చినా వస్తావా? సరే. అంత చిన్న కోలుండే ఫస్ట్, ఇప్పుడు పెద్ద కోలు అయిపోయింది. ఒక్క పనసకాయ కూడా తినలేదు కదా నాన్న మనం. ఏదో గూడెట్టింది ఇందులో, గూడు
ఏదో చెప్తాం
ఎన్నో దిగాయి కదా నాన్న, మూడో నాలుగో.
ఇది అది ఆలిపోను.
మనుషులు కూడా ఎట్టరా ఇలాగా దారి, ఎంత అందంగా ఎట్టాయో.
ఇంకా లైట్గా గారు అయితే వస్తుంది. పూత అయితే పూయలేదు. చాలా వరకు చాలా తోటలు పూస్తాయి, పూతకొస్తాయి. అంటే సంక్రాంతికి పూత మీద ఉంటుంది చిన్న చిన్నది. ఇలా అయితే గారు వచ్చిందన్నమాట. ఈ చెట్టు అయితే చాలా బాగా కాస్తుందండి. చీమలు చూడండి ఎలా కుట్టేస్తున్నాయో. ఆ చెట్టు కింద అంగానే రెండు బకెట్లు పిక్కలు అయితే అవుతాయి. అంత బాగా కాస్తుంది ఈ చెట్టు ఒక్కటే. పచ్చిది అది. Very good daddy. So ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డాడీ అయితే వెనకాతలు వస్తున్నారు, నేనైతే ముందుగా వెళ్ళిపోయి నా మోపు అయితే వేసి ఒకవేళ వస్తే నాన్నకి ఎదురంగా వస్తాను. నాన్న చిన్న మోపే కట్టుకున్నారులే. Okay friends, bye.